ఫార్ములా-ఈ కార్‌రేస్‌లో BRS వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పై పెట్టిన అక్రమ కేసులు ఎత్తివేయాలని డిమాండ్ చేస్తూ వికారాబాద్ లో BRS నాయకులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దహనంకు యత్నించారు. పోలీసులు వారిని అరెస్ట్ చేసి స్టేషన్కు తరలించారు.
ఇప్పటి వరకు కూడా ఒక్కటంటే ఒకటి అభివృద్ధి కార్యక్రమం చేయలే. పొద్దున్న వానిలు కుల్పాలనా, వీనిలకు జేసీ పెట్టాలనా, వానిలకి ఇటాచి పెట్టాలనా, రైతులను జైళ్ళల్లో వేయాలనా, వీటి మీద ఉన్న ధ్యాస అభివృద్ధి మీద లేదు కాంగ్రెస్ పార్టీకి. డెబ్బై సంవత్సరాల దరిద్రాన్ని పోయింది అని చెప్పి అనుకున్నాము. మళ్ళీ ఈ యొక్క పది సంవత్సరాలలో ఏదైతే వెలుగు చూసినామో ఆ వెలుతురులోంచి మళ్ళీ ఒక తెలంగాణ రాష్ట్రాన్ని అంధకారంలోకి నెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నది కాంగ్రెస్ పార్టీ. ఎందుకు ప్రజల మీద మీరు కక్ష కట్టిర్రు అని చెప్పి BRS పార్టీ పక్ష
పార్టీ వర్కింగ్ ప్రెసిడెంటు ఈరోజు తెలంగాణ లోపల రైతుల సమస్యల మీద, నిరుద్యోగుల సమస్యల మీద కాంగ్రెస్ పార్టీని చీల్చి చెండాడి రేవంత్ రెడ్డిని ఫుట్బాల్ ఆడి ఈరోజు అసెంబ్లీలో తెలంగాణ ప్రజల పక్షాన పోరాడుతున్నటువంటి నాయకుని మీద గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు హెచ్ఎండిఏ నుంచి ఆయన ఈ గ్యారంటీలు అమలు చేయకుండా ఇప్పటికి నువ్వు ప్రపంచ బ్యాంకు దగ్గర ఇప్పటికి నువ్వు కోటి ఇరవై ఐదు లక్షల రూపాయలు నువ్వు అప్పు చేసినావు. టీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాలు నాలుగు కోట్ల చిల్లర అప్పు చేస్తే నువ్వు వన్ ఇయర్ లోపల లక్ష కోట్ల చిల్లర చేసినావు. అంటే పది సంవత్సరాల లోపల ఎన్ని కోట్లు చేస్తావు? మేరకు మా కేటీఆర్ మీద కేసులు ఎత్తేయాలని మేము చేస్తున్నటువంటి ధర్నా ఏదైతే ఉందో పోలీసులు మొత్తం కాంగ్రెస్ పార్టీకి తొత్తులుగా మారిపోయి వాళ్ళ మనుషులుగా ఏజెంట్లాగా మారిపోయి ఈరోజు ఏం కార్యక్రమాలు చేయట్లేదు, అడ్డుకుంటున్నారు. ఇలాంటి చర్యలు సరైనది కాదు. భవిష్యత్తులో మరిన్ని ఉద్యమాలు చేస్తాము. పోలీసులు కూడా ఈ అక్రమ అరెస్టులు, నిర్బంధాలు ఆపాలని చెప్పేసి మేము BRS పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.